నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధించుకునే భాగంగా ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రము బంధు పాటిస్తూ ఉంది నేను ఒకటే అడుగుతున్నాను బీజేపీ వాళ్ళు కూడా ఎందుకు మద్దతు తెలుపుతున్నారని దీనిలో దోషి ఎవరు దోషి బీజేపీ పార్టీ ఇక్కడ అఖిలపక్షం మొత్తము కూడా అందరూ ఒప్పుకొని బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పి గవర్నర్కు పంపితే గవర్నరు బిల్లు చేసిన తర్వాత యాక్ట్ రూపంలో ఎందుకు తీసుకొని రాలేదు దానికి సమాధానం ఎవరు చెప్పాలి బీజేపీ వాళ్ళు చెప్పాలి ఇప్పుడు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ కావాలి అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది యాభై శాతం దాటొద్దు అన్నది మళ్ళీ మా ఇక్కడ మన క మద్రాస్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేసినారు షెడ్యూల్ లైన్లో మార్చి పార్లమెంటులో బిల్లు తీసుకొని వచ్చి దాన్ని యాక్ట్గా మార్చి ప్రెసిడెంట్ సంతకం పెట్టిన తర్వాత వాళ్ళకు అరవై తొమ్మిది శాతం అయింది అంటే మనది కూడా ఓన్లీ పార్లమెంట్లో షెడ్యూల్ నైన్ను మార్చి తెలంగాణకు మనకు పర్సంటేజ్ ఇవ్వాలి అరవై ఏడు పర్సంటేజ్ నలభై రెండు బీసీలకు ఇవ్వాలి అని చెప్పేసి దాన్ని యాక్ట్ రూపకంగా తీసుకొని వస్తే మనకు ఇంప్లిమెంటేషన్ అవుతుంది దానికి బాధ్యులు ఎవరు బీజేపీ పార్టీ ఎవరు చేయాలి బీజేపీ పార్టీ చేయాలి మరి బీజేపీ పార్టీ మేము బంధించిన దానికి బీసీ సంఘాలు బంధించిన దానికి మద్దతు ఎందుకు కొరకు తెలుపుతుందని చెప్పేసి నేను సూటిగా బీజేపీ వాళ్ళని అడుగుతూ ఉన్నాను కాబట్టి బీజేపీ వాళ్ళే అఖిలపక్షాన్ని పిలిచి ప్రజ అక్కడ ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి తీసుకొని పోయి షెడ్యూల్డ్ నైన్లో పెట్టే విధంగా పోరాడాలి ఈ బీసీలకు నలభై రెండు శాతము రాకపోవడానికి దోషులు ఎవరు అంటే బీజేపీ పార్టీ కాబట్టి బీజేపీ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తూ ఉంది నేను ఒకటే బీజేపీ నాయకులకు కూడా నేను కోరుతూ ఉన్నాను రామచంద్రరావు కానీ బండి సంజయ్ గారు కానీ అదేవిధంగా ఇతరత్ర నాయకులకు పెద్ద నాయకులకు అందరికీ కూడా దోషులు మీరే దయచేసి బీసీలకు అన్యాయం చేయకండి బీసీలకు రాజ్యాధికారం కావాలంటే నలభై రెండు శాతం కావాలి లేకపోతే దోషులుగా బీజేపీ పార్టీ నిలుస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ యావత్ తెలంగాణ రాష్ట్రంలో సంపూర్ణంగా ప్రతి ఒక్కరు కూడా బంధు పాటిస్తూ ఉన్నారు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో ప్రతి వాడవాడ వీధి వీధిలో తిరిగినాము స్వచ్ఛందంగా అన్ని షాపులు కూడా బంద్ చేసినారు కాబట్టి బంద్ చేసిన వాళ్లకు మద్దతు తెలిపిన వరకు ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీ సంఘాల తరఫున ధన్యవాదాలు చెప్తా ఉన్నాము జై కాంగ్రెస్ జై